S eight news కి స్వాగతం. చేవెళ్ల ఫరా ఇంజనీరింగ్ కళాశాల ప్రాంగణంలో పదమూడవ తారీఖు రోజు జరగబోయే BRS ప్రజా ఆశీర్వాద సభ ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్న చేవెళ్ల ఎంఎల్ఏ కాలే యాదయ్య. ఈ సందర్భంగా యాదయ్య మాట్లాడారు. పదమూడవ తారీఖు జరగబోయే భారీ బహిరంగ సభకు భారీగా జనం తరలి రావాలని, సభను విజయవంతం చేయాలని ఈ సందర్భంగా అన్నారు. లక్ష మందితో ఈ సభ నిర్వహిస్తామని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో BRS నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
రేపు పదమూడు తారీఖు నాడు జరగబోయే తెలంగాణ రాష్ట్ర సమితి రథసారథి, భారత రాష్ట్ర సమితి రథసారథి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వాన భారీ బహిరంగ సభ నిర్వహించబోతున్నాం. ఈ భారీ బహిరంగ సభకు మరి అశేష జనం వచ్చి ఈ యొక్క చేవెళ్ళ పార్లమెంటు నియోజకవర్గంలోని ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీల నుంచి ప్రజలు రాబోతారు. మరి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి మరి అందరు ప్రజలందరూ కూడా కంకణబద్ధులైంది.
ఎంతమంది జన సమీకరణ చేయగలరు?
మేము లక్ష టార్గెట్ పెట్టుకున్నాం, లక్ష పైన వస్తుంది.